Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. కుజగ్రహ రాశి మార్పు పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా నలభై ఐదు రోజుల పాటుగా ఈ యొక్క శుక్రగ్రహం తులారాశిలో స్థితి పొందబోవటం వల్ల ఏ రాశికి ఏ విధమైన ఫలితాలు ఇస్తారు, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందో చూద్దామండి. ముఖ్యంగా ఫలితాలు చూడబోయే ముందు అసలు కుజగ్రహ కారకత్వం ఏంటయ్యానంటే, కుజుడు శక్తికి కారకుడు, దూకుడికి కారకుడు, పరాక్రమానికి కారకుడు, యంగర్ సిబ్లింగ్స్ అంటే చిన్న తోబుట్టులకి కారకుడు, అంటే సోదరులకి కారకత్వం వహిస్తూ ఉంటారు. అది దక్షిణ దిక్కు కూడా ప్రాతినిధ్యం వహిస్తారు. రంగులలో ఎరుపు రంగు, సో అదేవిధంగా యంత్రాలు, ఖర్చు పెట్టే స్వభావాన్ని కూడా కలిగి ఉన్నటువంటి గ్రహము ఈ యొక్క కుజగ్రహము. ఇలాంటి శక్తి, దూకుడు, పరాక్రమానికి సంబంధించిన అగ్నితత్వ గ్రహమైనటువంటి యొక్క కుజుడు ఎక్కడ స్థితి పొందబోతున్నారు అంటే తులారాశిలో. తులారాశి అనేది వాయుతత్వ రాశి. ఒక అగ్నికి వాయువు తోడైతే ఎలా ఉంటుంది? సో బ్లో. సో కాబట్టి అందుకనే ఈ నలభై ఐదు రోజుల పాటుగా ఏ విధంగా ఉండబోతున్నాయో ఫలితాలు చూద్దామండి. mithuna rasi వారికి ఈ యొక్క కుజగ్రహ స్థితిలో మార్పు అంటే పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు అక్టోబర్ మధ్యన తులారాశిలో ఈ యొక్క కుజుడు స్థితి పొందడం వల్ల నలభై ఐదు రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. మిథున రాశికి అధిపతి బుధుడు. మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార ఫలితాలు వర్తిస్తాయండి. మిథున రాశి మరియు మిథున లగ్నం. సో మిథునం నుండి కుజుడు ఆరు మరియు పదకొండవ స్థానాధిపతి అయ్యి ఆయన ఐదవ స్థానంలో స్థితి పొందబోతున్నారు. మరి ఏ ఫలితం ఇస్తారు? ఐదవ స్థాన ఫలితం ఇస్తారు. కుజుడికి అన్ని గ్రహాలనే సప్తమ దృష్టి ఉంటుంది. దాంతోపాటుగా ఆయన ఉన్న స్థానం నుంచి చతుర్థ దృష్టి చేత చూస్తాడు, సప్తమ దృష్టి చేత కూడా వీక్షిస్తారు, అష్టమ దృష్టి కూడా వీక్షిస్తారు. అంటే విశేష దృష్టిలు ఏంటయ్యా అంటే ఏడు కాకుండా నాలుగవ దృష్టి, ఎనిమిదవ దృష్టి. సో ఆయన తులారాశిలో ఐదవ స్థానంలో ఉండి ఆయన ఏ ఏ స్థానాలు చూస్తారంటే అష్టమ స్థానాన్ని, పదకొండవ స్థానాన్ని మరియు పన్నెండవ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. మరి ఉన్నది ఏంటి అంటే సో లాభస్థానాన్ని చూస్తూ ఉన్నారు స్ట్రైట్గా సప్తమ దృష్టితో కాబట్టి ఐదులో ఉండి ఆదాయం పెరుగుతుంది, పెట్టుబడుల్లో లాభాలు వస్తాయండి. ధనం అనేది డబ్బులు అంటే మనీ ఫ్లో సులువుగా వస్తుంది అని చెప్పాలి. ఐదవ స్థానం అంటే ఏంటి? మంత్రస్థానం, ప్రేమ, డివినిటీ, ఆలోచన విధానం, క్రియేటివిటీ, సంతానం కూడా. సో ఆరవ అధిపతి ఐదులో ఉన్నాడు. పిల్లల విషయంలో అనుకోని చిన్నపాటి ఆందోళన, సమస్యలు లేదా లేదంటే ఆరోగ్య సమస్యలు. ఆరు అంటే శత్రు రుణ రోగబాధ కదా. సో అలాంటివి ఏమైనా చిన్నపాటివి కాస్త కలిగే అవకాశం అయితే కనపడుతుంది. సీజన్ కూడా మారుతూ ఉంటుంది. చిన్న పిల్లలు అంటే రెసిస్టెన్స్ పవర్ తగ్గడం వల్ల కూడా కావచ్చు. సో వారి పట్ల జాగ్రత్త తీసుకోవాలి. మరి పాత ఖర్చులు ఏవైతే ఉంటాయో కొన్ని వృధా ఉంటాయి, గతంలో పెట్టి ఉంటాం. సో ఏదైనా వస్తువులు, గ్యాడ్జెట్స్ కావచ్చు, కన్స్ట్రక్షన్ మీద కావచ్చు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఇట్లా ఏదైనా సరే వాటి మీద అనుకోని పాత ఖర్చులు కూడా మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆరో అధిపతి ఐదులో ఉన్నాడు. ఐదు అంటే తెలివిగా తీసుకునే నిర్ణయాలు కదా, ఆరవ స్థానం కదా. సో ఆవేశంగా తీసుకునే నిర్ణయాలు, తొందరపాటుతోటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఒప్పందాలు, మీరు ఏదైనా కొంతమంది సంతకాలు పెట్టి ఒప్పందం చేసుకుంటారు, అగ్రిమెంట్ చేసుకుంటారు, ఇలాంటి వాటి విషయాల్లో ఒప్పందం. సో ఒక మాట ఇస్తారు, సో దాంట్లో ఇబ్బందులు కావచ్చు, ఒక అగ్రిమెంట్ చేసుకుంటారు, ఇబ్బందులు కావచ్చు. కాబట్టి మీరు చేసుకుంటే ఒప్పందాలు లేదా అగ్రిమెంట్లో ఇబ్బందులు రాకుండా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అవసరమైతే కనుక లీగల్ ఒపీనియన్ తీసుకొని ముందుకు వెళ్తే మంచిది. ముఖ్యంగా ఏంటంటే ప్రేమలో కూడా చూస్తే, ప్రేమ విషయంలో కూడా అంటే సో అక్టోబర్ పదవ తారీఖు నుండి ఇరవై ఏడు మధ్యలో ఈ పదిహేడు రోజుల పాటుగా ప్రేమికుల మధ్య గొడవలు, మాట పట్టింపులు, కొంతమంది దూరం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. చెక్ చేసుకోండి. దీనికంటే ముందు తొమ్మిదవ తారీఖు అక్టోబర్ ముందు ఇంత సమస్యలు ఉండవు, ఇంత గొడవలు ఉండవండి. సో ఆ పదిహేడు రోజులు, నలభై ఐదు రోజులు పదిహేడు రోజులు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. సో మొత్తంగా చూస్తే ఏంటంటే ఆర్థికంగా బాగున్నా మానసికంగా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉండొచ్చు. ధనాదాయం బాగుంటుంది, పెట్టుబడుల లాభాలు వస్తాయి, పిల్లల విషయం మీద ఫోకస్ చేయాలి. పాత వృధా ఖర్చులు కూడా కొంచెం ఎత్తుతాయి. ఎందుకంటే ఆరవ ఐదులో ఉండి పన్నెండు కూడా చూస్తున్నాం, పన్నెండు ఏంటి ఖర్చు కాబట్టి సో అది కూడా ఉంది. ఆరోగ్యపరంగా కూడా కొంత ఖర్చు ఉండవచ్చు. ప్రేమలో చూస్తే పది నుంచి ఇరవై ఏడు దాకా బాగాలేదు, దానికంటే వెనక అయితే బాగానే ఉంది. సో ఇట్లా చూస్తే ఉంది. మరి పంచమ స్థానంలో ఉండండి కుజుడి దృష్టి ఎనిమిదవ స్థానం మీద కూడా ఉంది కాబట్టి ఏదైనా పూర్వీకుల ఆస్తి, పెద్దల యొక్క ఏదైనా ఆస్తిపాస్తులు ఉంటే వాటి మీద విషయంలో చిన్న తగాదాలు కుటుంబ సభ్యుల మీద వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. సో ఇది రైట్ టైమా కాదా అనేది కూడా మనం నేను చూసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఎంతైనా కనపడుతుందండి. మరి రెమెడీ ఏంటయ్యా అంటే ఆరు పదకొండు, ఆరు అంటే రోగస్థానం, శత్రువులు, రుణాలు కదా. ఆరవ స్థానం ఐదులో ఉంటే అప్పులు కూడా తీసివేస్తారండి. ఏదైనా లోన్స్ ఉంటే తీసివేసుకోవడం కూడా అది ఒకటి పాజిటివ్గా కనపడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే కందులు దానం చేయటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం, హనుమాన్ శక్తి కారక కుజుడు కుజుడు లేదా హనుమాన్ ఇలాంటి చేసుకుంటూ ఉంటే మంచి ఫలితం ఇస్తూ ఉంటుంది. మీకు కనుక ఇంకా మిథున రాశి గురించి విషయాలు క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు మిథున రాశి వారి జీవిత రహస్యాలు, ఈ రాశిలో వీరి జననం ఎందుకు జరిగింది అనే విషయాన్ని కూడా పొందుపరిచి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింకుని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో గమనించగలిగితే మీకు మంచి విషయ అవగాహన జరుగుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.